ప్రతి పేద కుటుంబానికి నేరుగా వారింటి వద్దకే వెళ్లి స్వయంగా పెన్షన్ అందిస్తూ దేశంలోనే ఆదర్శప్రాయమైన ప్రభుత్వంగా కూటమి ప్రభుత్వం నిలిచిందని రెవెన్యూ స్టాంప్స్ మరియు రిజిస్ట్రేషన్ శాఖ మరియు జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి అనగాని సత్యప్రసాద్ తెలిపారు. సోమవారం ఉదయం స్థానిక మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో గల జీవకోన నలభై ఎనిమిది, నలభై తొమ్మిది వార్డులలో ఎన్టీఆర్ భరోసా భద్రతా పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో జిల్లా collector Venkateshwar, incharge joint collector మరియు నగరపాలక సంస్థ commissioner Maurya, trainee collector Sandeep రఘువంశీలతో కలిసి పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడారు.
అయితే గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఒక్క సంతకంతో పేదలకైతే పెన్షన్ ఇస్తా ఉన్నారో మూడు వేలని నాలుగు వేల రూపాయలు చేసి పేదవారి యొక్క కళ్ళల్లో ఆనందం చూడాలని చెప్పి ప్రతి ఒకటో తారీఖుకి ప్రజ ప్రజల సేవలు అని చెప్పి కార్యక్రమం తీసుకుని వారి చేతుల మీదుగానే ఎక్కడో ఒక దగ్గర రాష్ట్రంలో పెన్షన్ ఇస్తూ ప్రతి ఒక్క నాయకులను కూడా, అంటే రాష్ట్ర మంత్రుల దగ్గర నుంచి కింద కబ్స్లో ఉన్నటువంటి అలాగే బూత్లో ఉన్నటువంటి నాయకుల దాకా వాళ్ళే స్వయంగా వెళ్ళి సచివాలయ సిబ్బందితో పాటు కలిసి పేదవాళ్ళ ఇంటికి వెళ్ళి ఈ పెన్షన్ ఇచ్చే కార్యక్రమం. అదే కాకుండా ఏదైతే వికలాంగులు ఉన్నారో వాళ్ళకి ఆరు వేల రూపాయలు, అలాగే డయాలసిస్ పేషెంట్లకు పదివేల రూపాయలు, ఏదైతే మంచానికి పూర్తిగా ఉండేటటువంటి విభిన్నమైనటువంటి ఇబ్బందులను కలిగిన వాళ్ళందరికీ కూడా పదిహేను వేల రూపాయలు. చరిత్రలో ఎప్పుడు కూడా ఎవరు ఊహించని విధంగా ఈ ప్రపంచంలో కాదు ఎక్కడ కూడా ఇలాంటి స్కీమ్ లేనటువంటి పరిస్థితి. అభివృద్ధి సంక్షేమం రెండు కూడా రెండు కళ్ళగా భావించే కూటమి ప్రభుత్వం తప్పకుండా పేదవాడికి ఎక్కడ ఇబ్బంది జరగకూడదనే లక్ష్యంతో ఈ యొక్క పెన్షన్ కార్యక్రమం, అంటే గత పదిహేడు నెలల్లో దాదాపుగా యాభై ఒక్క వెయ్యి కోట్ల రూపాయలు ఈ రాష్ట్రంలో మనం పెన్షన్ ద్వారా పంపిణీ చేసామంటే మనం ఆలోచించాలి. కేవలం ఈ మనం మనం చూస్తామంటే tirupati జిల్లాకి రెండు లక్షల పదివేల మందికి నూట పదమూడు కోట్ల రూపాయలు ప్రతి నెల మనం ఇస్తా ఉన్నామంటే ప్రభుత్వానికి పేదల పట్ల ఉన్నటువంటి ఒక ప్రేమ, అభిమానం, అలాగే రాబోయే రోజుల్లో కూడా ఏదైతే ఒక కాంక్షిస్తూ ఉన్నారో ఒక స్వర్ణాంధ్రప్రదేశ్ అని చెప్పేసి, అలాగే విజన్ వికసిత్ భారత్ అని చెప్పేసి ప్రధానమంత్రి ఎలా చెప్తా ఉన్నారో, ఇది కూడా మన ఆంధ్ర రాష్ట్రం కూడా ట్వంటీ ఫార్టీ సెవెన్ దాకా కల్లా ఒక అద్భుతమైన లక్ష్యానికి వెళ్ళాలని చెప్పే లక్ష్యంతో ఒక మార్గదర్శకం చూసుకుని ముందుకు వెళ్తా ఉన్నాం. మొన్న మనం సిఐఏ చూసాం విశాఖపట్నంలో, చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా పన్నెండు లక్షల కోట్ల పెట్టుబడులు, అలాగే పదహారు లక్షల మందికి ఉద్యోగ అవకాశాలు. అట్లా ఒక ఒక మార్గదర్శకం చేసుకుని రాష్ట్రాన్ని అన్ని కోణాల్లో మూడు జోన్లుగా విభజించి మనకి విశాఖపట్నం జోన్, రాయలసీమ జోన్, అలాగే సెంట్రల్ జోన్గా పెట్టుకుని, అది ముఖ్యంగా రాయలసీమ జోన్లో tirupati సెంట్రిక్గా, అంటే ఈ tirupatiని మనకి స్పిరిచువల్ టూరిజంతో పాటు మనకి ఇండస్ట్రియల్స్ కూడా దగ్గరగా, అంటే నాయుడుపేట, సూళ్లూరుపేట అవచ్చు, ఇంకా ఈ రాయలసీమ ప్రాంతాల్లో వచ్చే వివిధ రకాలమైనటువంటి మనకి ఎలక్ట్రానిక్ పరికరాలు అవ్వచ్చు, లేకపోతే ఏరోస్పేస్ అవ్వచ్చు, అంటే ఏదైతే అనుకూలంగా ఉందో అవన్నీ కూడా చేసుకుని tirupati సెంట్రిక్గా ఈ జోన్ని డెవలప్ చేయాలని చెప్పేసి గౌరవ ముఖ్యమంత్రి గారు కాంక్షించారు. దాంట్లో భాగంగా కూడా tirupatiలో మనం ఇప్పుడు చూస్తా ఉన్నాం, నూతనంగా కొత్త కొత్త ఫ్యాక్టరీస్ కూడా, కొత్త కొత్త పెట్టుబడి కూడా బాగా వస్తా ఉన్నాయి, అందరూ కూడా ఆకర్షిస్తూ ఉన్నాం. tirupatiకి కూడా పట్టణానికి కూడా దగ్గరలో చాలా అంటే ఎకో సిస్టమ్ డెవలప్ చేసే విధంగా చాలా న్యూ టౌన్షిప్లు, న్యూ కన్వెన్షన్స్ అన్నీ కూడా టూరిజం ద్వారా కూడా మనం క్యాబినెట్లో అప్రూవ్ చేసుకుంటాను. సో అంటే ప్రజలందరూ కూడా ఒక హ్యాపీగా హ్యాపీ హెల్దీ వెల్దీ వాతావరణం క్రియేట్ చేయాలనే లక్ష్యంతోనే, ఆనందమైన వాతావరణం క్రియేట్ చేయాలనే లక్ష్యంతోనే ఈ కూటమి ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. అవన్నీ కూడా ఈరోజు పునాది వేస్తే రెండు మూడు సంవత్సరాలకు మూడు సంవత్సరాలకు మనకి ఒక వాటి నుంచి మనకి రిజల్ట్ వస్తుంది. కాబట్టి అవన్నీ కూడా క్రమం తప్పకుండా ప్రతి ఒక్క నాయకుడు, ప్రతి ఒక్క ఆఫీసర్ కష్టపడి పనిచేయాలని చెప్పేసి కూడా మేము కోరుతా ఉన్నాం.